శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కర్మ అతిశక్తివంతమైనది. సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులను, విశ్వదీపకుడైన సూర్యభగవానుణ్ణి శాసించగల శక్తి కర్మకుందని భర్తృహరి గారు అంటారు. కర్మగతి జటిలమైనదని కూడా అంటారు. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ శాస్త్రము చేత విధింపబడేదే కర్మ అన్నారు. దానిచే నిషేధింపబడేది వికర్మ అన్నారు. ఏమీ చేయకుండా ఉండడమే అకర్మ అని తెలియజేశారు. మానవులైన ప్రతివారు ఈ మూడు విషయాల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఏది విహిత కర్మో దాన్ని తప్పకుండా చేసి తీరాలి. దాని ఫలితం ఎలాంటిదైనా బాధపడాల్సిన అవసరం లేదు. శాస్త్రముచే నిషేధింపబడినటువంటిది ఎలాంటి పరిస్థితులలో చేయకూడదని దాన్నే వికర్మ అంటారన్నారు. అంటే చేసే పాపకర్మలన్నీ ఇందులోనే చేరుతాయి. ఏ పనిబాట లేకుండా గోళ్ళు గిల్లుకుంటూ మీనమేషాలు లెక్కించుకుంటూ కాలం వృధా చేస్తూ సోమరిగా ఇంట్లో భార్య లేదా భర్త తెచ్చిన దాన్ని కడుపు నిండా తింటూ కూర్చొని ఉండడము మూడవదైన అకర్మ అని తెలియజేశారు. ఎలాంటి కర్మ అయినా విడవకుండా చేయడం అనేదే శ్రేష్టం. అలాంటి కోవలోకి చెందినటువంటి వారే జనకాది రాజర్షులు దీనికి తార్కాణం. భర్తృహరి తన అనుభవం ద్వారా తెలుసుకున్న విషయాన్ని కర్మ జటిలమైనదని తెలుపుతూ, బ్రహ్మాయేన కులాల వన్నియమితో బ్రహ్మాండ భాండోదరే విష్ణుర్యేన దశావతార గహనే క్షిప్తో మహాసంకటే రుద్రోయేన కపాలఫాని పుటకే భిక్షాటనం సేవతే సూర్యో బ్రాహ్మ్యతి నిత్యమేవ గగనే తస్మై నమః కర్మనే అన్నారు. ఆ బ్రహ్మని బ్రహ్మాండమనే భాండంలో కుమ్మరిని చేసిందేది? ఆ మహావిష్ణువును దశావతారాలెత్తించి అనేక ఇడుములకు గురి చేసిందేది? ఆ మహాశివుణ్ణి కపాల భిక్షపాత్రచే బిచ్చమెత్తేలా చేసిందేది? ఆ భాస్కరుణ్ణి విశ్రాంతి లేకుండా నభోవీధిలో తిరిగేలా చేసిందేది? అదే కర్మ. దానికో నమస్కారం అని శ్లోకార్థం. కర్మఫలాన్ని ఎంత ముచ్చటగా ఉదాహరించారో చదువర్లకు అర్థమవుతుంది. సృష్టి స్థితి లయకారకులైన విష్ణు, ఈశ్వర, బ్రహ్మలను ప్రపంచానికి వెలుగునిచ్చే భాస్కరుణ్ణి సైతము శాసించగల శక్తి కర్మకుందంటారు. ఇక సామాన్యులమైన మన సంగతి చెప్పేదేముంది? ఎవరు కూడా కర్మను తప్పించుకోలేరు.
కర్మ ఫలితాన్ని అనుభవించాల్సిందే. మామూలుగా మనం అంటూ ఉంటాం, ఎవరైనా చెబితే వినకపోతే, చెడుదారిలో వెళ్తుంటే మేం చెప్పేది చెప్పాము, వాడి కర్మ అలా ఉందేమో అలా చేస్తున్నాడు అని సరిపుచ్చుకుంటాం. కాబట్టి కర్మ ఎవరిని విడవదు. తనువు చాలించిన తర్వాత ప్రతివారికి వెనుక వచ్చేది కర్మ ఫలితమే. అందుకే మంచి కర్మలు చేస్తూ జీవితాన్ని సుగమం చేసుకోవాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.